Friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న వీడియో జీడిపప్పు చూపిస్తానండి మీకు. ఇదిగోనండి, ఇదైతే జీడిపప్పు బద్దండి. అలానే జీడిపప్పు గుళ్ళు కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది జీడిపప్పు గుళ్ళు అన్నమాట. ఇది రెండు కిలోలన్నా పంపిస్తామండి. మీకు జీడిపప్పు ఒకటి వద్దు అనుకుంటే మాత్రం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు దానికి. ఏదన్నా రెండు కిలోలు ఉండాలండి కొరియర్ రావాలి అంటే. ఇది పిస్తా అన్నమాట. అలానే ఇది డేట్స్ డేట్స్ అండి ఇవి. ఇది వాల్నట్ అన్నమాట అండి. మన దగ్గర ఫ్రెష్గా ఉన్న జీడిపప్పు వస్తుందండి మీకు ఎవరికైనా సరే. ఇంకా నూకలు ఉంటాయండి, ముక్కు ఉంటుంది, అలానే చోర అంటారు కొన్ని చోట్ల నూకని, మేము నూక అంటాము, కొంతమంది అయితే చోర అంటారు. ఫోర్ పీసెస్ అండి ముక్క అంటే ఫోర్ పీసెస్. అలాగే సెకండ్ క్వాలిటీలు కూడా గుళ్ళు, బద్ద, ముక్క అన్నీ ఉంటాయన్నమాట. తర్వాత వచ్చేసి మీకు ఎలా పంపించడం అని కొంతమందికి డౌట్ వస్తుంది, ఎలా పంపిస్తారు మీరని. మీకు కావాలి అంటే మాత్రం రెండు కిలోలు అయితే మాత్రం వస్తుంది అన్నమాట. కొరియర్ పంపిస్తాము. అదే మా అమ్ముకోవడానికి సేల్ పర్పస్ అయితే మాత్రం మీకు ముప్పై కేజీలు అవనివ్వండి, యాభై కేజీలు అవనివ్వండి, మేము ఆర్టీసీ అన్నది బుక్ చేస్తామన్నమాట. ఎవరికైనా కావాలి అంటే మాత్రం మీరు ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఇస్తాం మేము. ఆ ఫోన్ నెంబర్కి వాట్సాప్లోకి రావచ్చండి, లేదు అంటే ఫోన్ అన్నా చేయొచ్చు అన్నమాట. మా వారి దగ్గర ఉంటుంది ఆ ఫోను. మీకు ఎలాంటి వీడియోలు రావాలి అంటే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్నివ్వండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.